గురుదేవో భవ. గురువుల గొప్పతనం, ఉపాధ్యాయ దినోత్సవ ఔన్నత్యం ఇదే. యుగ పురుషుల గురించి ఉపన్యాసం ఇవ్వండి అని పిలిస్తే యుగ పురుషుడే వచ్చి ఉపన్యాసించారు అని కొనియాడారు హోవెల్. నాలో మామూలు మనిషిని దర్శించిన మహర్షి అని కీర్తించాడు స్టాలిన్. అంతటి జ్ఞాన మహర్షి మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆదియుగం నుంచి ఆధునిక యుగం వరకు ఆయనే ఋషి. జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు, సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు. ఆయన ఎవరో కాదు, మనందరికీ విద్యాబుద్ధులు నేర్పే గురువు. అందుకే మన సమాజంలో అమ్మ నాన్నల తరువాత స్థానం గురువులకు ఇచ్చారు. శిశువును లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువు అయితే, గుండెలపై తన్నుతూ ఆటలాడే శిశువుకు నడక నేర్పే నాన్న రెండో గురువు. ఆ తర్వాత ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో నేర్పి విద్యాబుద్ధులు అందించే ఉపాధ్యాయుడు మూడో గురువు. అందుకే పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకానికి చాటి చెప్పిన మన దేశ రెండో రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ 5న గురువులను గౌరవించుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ నేపథ్యంలో గురువు గొప్పతనం, ఉపాధ్యాయ దినోత్సవం విశిష్టతను తెలుసుకుందాం. దేవుడు గురువు పక్కపక్కనే ఉంటే నేను మొదట గురువుకే నమస్కరిస్తా అన్నాడు ఓ మహానుభావుడు కబీర్ దాస్. ఎందుకంటే ఆయన భగవంతుడని మొదట తనకు చెప్పింది గురువే కాబట్టి అని వివరించారు. సమాజంలో గురువుకున్న స్థానం అంత గొప్పది. గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేది అని అర్థం. అంటే మనలో అజ్ఞాన పొరలు తొలగించి జ్ఞానదీప్తిని కలిగించేవాడు గురువు. అలాంటి గురువును దైవం కంటే మిన్నగా ఆరాధించే సంస్కృతి మనది. మీరు కృష్ణుడు, నేను అర్జునుడిని, మహాత్మా గాంధీ. ఎంఎన్ రాయ్ మాటల్లో చెబితే భారతదేశంలో ఆనాడు ఉన్న మత ఆధ్యాత్మిక పునరుద్ధరణ వాదాన్ని అకాడమిక్ తాత్విక స్థాయికి తీసుకెళ్లిన గొప్ప పండితుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన 15 సార్లు నోబెల్ సాహిత్య బహుమతికి, 11 సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. మహాభారత కాలం నుండి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని సిసలైన గురుష్య సంబంధానికి ప్రతీకగా కొలుస్తున్నాం. సర్వేపల్లి తనకు కృష్ణుడితో సమానమని జాతిపిత మహాత్మా గాంధీ కీర్తించారు. మీరు నా కృష్ణుడు, నేను అర్జునుడిని అన్నారు గాంధీజీ. మీరు నా ఉపాధ్యాయుడు అని కీర్తించారు పండిట్ నెహ్రూ. బహుశా ఈ వాక్యాల నేపథ్యం నుంచి ఆయన పుట్టినరోజులు టీచర్స్ డేగా నిర్వహించాలనే ఆలోచన పుట్టిందేమో. యుగ పురుషుల గురించి ఉపన్యాసం ఇవ్వండి అని పిలిస్తే యుగ పురుషుడే వచ్చి ఉపన్యసించాడని కొనియాడారు హోవెల్. నాలో మామూలు మనిషిని దర్శించిన మహర్షిని కీర్తించాడు సోవియట్ అధినేత స్టాలిన్. అలాంటి గీతాచార్యుడు, ప్రబోధకుడు, యుగ పురుషుడు, జ్ఞాన మహర్షి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. గురువులకే గురువు. అందుకే ఆయన పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవం అయింది.
తరతరాలుగా యుగ యుగాలుగా సనాతన భారతీయ విచారాదోలని పరమార్థ విషయాన్ని ప్రపంచానికి సూటిగా, సులభంగా, స్పష్టంగా తెలియజెప్పిన ధీమంతుడు దీశాలి సర్వేపల్లి. హృదయాన్ని, మేధను సమపాలలో పండించిన ప్రజ్ఞాశాలి ఆయన. తత్వశాస్త్రానికి సాహిత్య మాధుర్యం చేకూర్చిన మహారచయిత రాధాకృష్ణన్. ఆధునిక సమాజానికి ఎలాంటి గురువు అవసరమో, గురువు ఎలా ఉండాలో ఆయన స్వీయ చరిత్రలో స్పష్టంగా వివరించారు. బోధ గురువులు, బాధ గురువుల లక్షణాలను ప్రస్తావించారు. ఇదే గురువు గొప్పతనం. మహాభారతం అరణ్య పర్వంలో యక్ష ప్రశ్నల ఇతివృత్తంలోని అంశం. యక్షుడు మనిషి మనిషి ఎలా అవుతాడు అని ధర్మరాజును ప్రశ్నిస్తాడు. అప్పుడు ధర్మరాజు అధ్యయనం వల్ల గురువు ద్వారా అని బదులిస్తాడు. గురువుకు ఉన్న శక్తి అంత గొప్పది. అథర్వణ వేద సాంప్రదాయ ప్రకారం చదువు ప్రారంభించే ముందు శిష్యుడు మొదటగా ఇష్టదేవతా ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత స్వస్తినో బృహస్పతి ధాతు అని గురువును స్మరిస్తాడు. ఒక గురువు ఎలా ఉండాలో భారతీయ సనాతన ధర్మం స్పష్టంగా సూచించింది. గురువుకు ఉండాల్సిన లక్షణాలు, గురువు గొప్పతనం గురించి స్కంద పురాణంలో వివరించారు. ఈ పురాణంలో ఉమామహేశ్వర సంవాదం గురుగీతగా ప్రసిద్ధి పొందింది. ఇందులో గురువు అని ఎవరిని పిలవాలి, ఆయన అవసరం ఏమిటి, శిష్యుడు ఎలా ఉండాలి తదితర ఎన్నో విషయాల్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి స్వయంగా వివరిస్తాడు. గురువు శాంతంగా ఉండాలి, మంచి వేషం ధరించాలి, సదాచారం ప్రవర్తన పాటించాలి, మంచి బుద్ధి మంత్రతంత్రాలు పాఠ్యాంశాలుగా చెప్పుకోవచ్చు. పై చక్కని అభినవేశం ఉండాలి, నిగ్రహ అనుగ్రహ సామర్థ్యాలు కలిగి ఉండాలి. ఈ లక్షణాలన్నీ గురువుకు ఉండాలని పరమేశ్వరుడు చెబుతాడు. ప్రస్తుత సమాజానికి నిజంగా కావలసిన గురువు ఇలాంటి వాడే. చాణక్యుడి చేతిలో రూపుదిద్దుకున్న శిల్పం చంద్రగుప్త మౌర్యుడు. సమర్థ రామదాసు తయారు చేసిన వీరఖడ్గం శివాజీ. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవాలు, అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి మాకు ఉపన్యాసం, మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీ సురేష్.